తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
స్నానం ఆచరించటం, ఇందులో చాలా సందేహాలు ఉన్నాయని అడిగారమ్మ. నాకు ముందు ఆశ్చర్యం అనిపించింది. స్నానం చేసే విధానం ఏముంది, మనం చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం ఆచరించండి, తర్వాత దీపారాధన చేసుకోండి, అయితే తలకి స్నానం లేకపోతే పైకి పోసుకోవటం, ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఈ విధానంలో కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించకపోతే చేసే పూజలు కానీ లేకపోతే ఏమైనా వ్రతాలు చేసుకున్నా ఫలితం ఉండదు అని విన్నానమ్మా. ఇది ఎంతవరకు నిజం? ఇలా కూడా ఉంటుందా?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు విష్ణురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. స్నానం, ఈ స్నానము మన hindu dharmamలో చాలా ప్రత్యేకతని సంతరించుకుంది. చూడండి, ఉగాది నుంచి మొదలు పెడితే పండగలు వస్తూ ఉంటాయి, అవునా?
అవును, చైత్రం స్టార్ట్ అవుతుంది.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఇట్లా ఆషాఢం, శ్రావణం అన్నిటికీ తల స్నానాలే.
ఆషాఢం.
ముఖ్యంగా కార్తీక స్నానం, మాఘ స్నానం, మార్గశిర స్నానం, ఇట్లా స్నానానికి చాలా ప్రత్యేకత సంతరించుకుంది. ఈ స్నానం చేసే సమయాన్ని బట్టి కూడా దేవస్నానం, మనుష్య స్నానం, రాక్షస స్నానం అని 3 స్నానాలు ఉన్నాయి.
ఉంటాయమ్మా అవి.
మరి ప్రదోష అంటే తెల్లవారుజామునే చేసేటటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటిదే దేవస్నానము.
ఎలా?
దేవతలు ఆ సమయంలో స్నానం చేస్తారు. అందుకే మానస సరోవర్లో తెల్లవారగట్లే నక్షత్రాలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఆచరిస్తారు. నక్షత్రాలు అలా వచ్చి వెళ్తాయి.
ఇది దైవీ స్నానం. దేవతలు చేసే సమయంలో చేసి మనం కూడా చేస్తే, అందుకే కార్తీక స్నానాలు ఎప్పుడు చేస్తారు? సూర్యోదయాత్ పూర్వమే చేయాలని నియమం.
అవును అవును.
అసలు ఎప్పుడూ కూడా సూర్యోదయాత్ పూర్వమే చేయాలనేది ఎప్పుడూ ఉండే నియమం అనుకోండి. కనీసపక్షం మన గృహస్థ ధర్మంలో కొన్ని కుదరకపోవచ్చు కాబట్టి ఇట్లా కార్తీక మాసం అని కొన్ని ముఖ్యమైన మాసాలైనా చేస్తే మంచిదని చెప్పుకుంటూ ఉంటాం. ఇక మనుష్య స్నానం కనీసం 8 గంటలు,
8.
8, ఎందుకంటే సూర్యోదయం అయిన తర్వాత ఒక గంట, గంటన్నర. ఇక మరీ మధ్యాహ్నం 12ంటికి చేస్తే రాక్షసులు తిరిగే సమయం రాక్షస స్నానమేనమ్మా. అది రాక్షస స్నానమే.
అప్పుడు
అది రాక్షసులు ఆ సమయంలో తిరుగుతారంటారు కదా అది, అందుకని రాక్షస స్నానం అంటారు.
12 గంటలకి.
ఇట్లా ఎప్పుడైనా కూడా స్నానము కనీస పక్షం మన ధర్మాలను అనుసరించి 8 గంటల వరకు చేసే ప్రయత్నం అందరూ చేయాలి. ఈ స్నానం అనేది ఎందుకు చేస్తాం మనము? శరీర శుద్ధి కోసం. ఎందుకంటే చర్మానికి కొన్ని వేల మృతకణాలు పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి.
అవును.
వాటి అన్నిటికీ శుభ్రం చేసుకోవడానికి, లేకపోతే దుర్గంధం వస్తుంది శరీరం నుంచి. అందుకని స్నానం అనేది ఖచ్చితంగా మనం చేస్తాం కదా.
అవును.
ఇక ఈ స్నానం చేయకపోవడం పాపమా? ఖచ్చితంగా.
పాపమే.
ఎందుకంటే పాప అంటే స్నానం చేయకుండా మనం వంట చేసే అగ్నిహోత్రుడిని కూడా ముట్టుకోకూడదు.
అవునా?
స్నానం చేసి చేయాలి వంట. ఎందుకంటే వంటని ఏమంటారు? శుచిగా రుచిగా వండమ్మా అంటారు. శుచి మన దేహానికి ఉండాలి, మనస్సుకి ఉండాలి, అక్కడ పరిశుభ్రత కూడా పాటించాలి. ఇలా చూసుకుంటే స్నానం చేయకుండా మనం ఏదీ చేయకూడదు, ఏ పని చేయకూడదు. రాత్రి నిద్రపోయి లేచిన తర్వాత, ఎందుకంటే అమ్మా కొన్ని పీడకలలు వస్తాయి మనకి నిద్రలో, అవునా? వెంటనే అసలు మామూలుగా పీడకలలు వస్తే వెంటనే లేచి స్నానం చేసి భగవంతుడికి నమస్కారం చేసుకోవడం అనేది ఉత్తమమైన క్రియ. అది అలా చేయలేనప్పుడు కనీసం లేచిన వెంటనే ఆ పీడకల యొక్క ఆ యొక్క ప్రభావం మన మీద ఉండకుండా వెంటనే స్నానం చేయాలి.
ఓ.
ఇలా కలలకు వచ్చే దోషాలు ఇవన్నీ కూడా ఉంటాయమ్మా. ఎందుకంటే జాగృత్, స్వప్న, సుషుప్తి అనే అవస్థల్లో ఉంటాం మనం. ఈ అవస్థలన్నీ పాటించి ఉదయం లేస్తాం. అందుకని ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే వంట ప్రారంభించాలి. మన ధర్మంలో స్నానానికి అతి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఉంది.
మాసాలు బట్టి చూసుకుంటే కొన్ని మరీ ముఖ్యంగా నదీ స్నానం, సముద్ర స్నానం అని కొన్ని కొన్నిసార్లు చెప్తారు కదమ్మా ప్రత్యేకంగా.
అవునమ్మా, అవునమ్మా,
వాటి ఇప్పుడు కొన్ని అంటే చాలాసార్లు అవి కుదరవు.
అవును,
ఇప్పుడు నది స్నానం చేయటం అంటే అందరికీ అది కుదరదు.
సాధ్యం కాదు,
ఎంత సముద్రం దగ్గర ఉన్నా కూడా రోజు వెళ్ళి చేయలేము, ఇలా ఉంటాయి.
చేయలేరు
ఇప్పుడు రోజు మనం నిత్యం చేసే ఈ స్నానం ఆచరించేటప్పుడు ఏమన్నా మంత్రం ఏదన్నా చెప్పుకోవాలా, అసలు ఏమైనా నియమాలు ఉన్నాయా?
తప్పకుండా. నదీ స్నానం చేయలేం మనం. గంగ ఉందనుకోండి అమ్మా, గంగా నది వెళ్ళాలంటే ఏ కాశీయో వెళ్ళాలి అని మన భ్రమ. పాతాళంలో ఉన్నది కూడా గంగే.
<laughs>
ఎందుకంటే మనకు మోటార్ వేస్తే వచ్చేది గంగ, పాతాళంలోంచే కదమ్మా గంగ వచ్చేది, పాతాళ గంగ. ఈ గంగని రోజు కూడానమ్మా ప్రతి స్త్రీలు పురుషులనే కాదు, బకెట్తో నీళ్ళు నింపుకుంటాం కదా, చక్కగా ఆ బకెట్లో చేయబెట్టి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధన్ కురు అంటే అన్ని దేవతలని ఆ నీళ్ళల్లో ఆవాహన చేసాం. గంగా, గోదావరి, నర్మదా ఇలా అన్ని జలాలని అందులో ఆవాహన చేసి స్నానం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమం మౌనంగా ఉండడం.
ఓ
ఈ మాట్లాడుతూ స్నానం చేయడం వల్ల మన ముఖ వర్చస్సు తగ్గిపోతుంది అంటారు.
అవునమ్మా.
అందుకని మౌనంగా చక్కగా ఆ యొక్క నదీ జలాలన్నిటినీ ఆ నీళ్ళల్లోకి ఆవాహన చేసుకొని, స్త్రీలమైతే పసుపు రాసుకుని స్నానం చేసి బాత్రూంలోనే చిన్న కుంకుమ భరణ పెట్టుకుని బొట్టు పెట్టుకుని బయటికి రండి. బొట్టు లేకుండా స్నానాల గదిలోంచి బయటికి రాకండి. ఇది కూడా మన ధర్మం.
ఓ
పసుపు రాసుకోవడం మన ధర్మం.
ధర్మ.
ఎందుకు? క్రిమికీటకాలన్నీ నశిస్తాయి కాబట్టి పసుపు రాసుకోవడం ఒంటికి, తర్వాత సబ్బు రుద్దుకోవడం ఇవన్నీ మామూలే అనుకోండి. కుంకుమ ధారణ చేసి చిన్నగా బయటికి రండి.
ఇది ఆ స్నానానికి శక్తిని పెంచుతుంది. పసుపు దేనికి సంకేతం? గురుడు. చూడండి, గురువుకి ఇష్టమైన వస్తువుల్లో రంగు పసుపు రంగు అంటూ ఉంటారు. పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు పళ్ళు సమర్పిస్తూ ఉంటారు. ఈ పసుపు చక్కగా రోజు రాసుకుని స్నానం చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలం ఉంటే అన్నీ ఉన్నట్టే. నవగ్రహాల్లో గురువు యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే.
అన్నీ ఉన్నట్టే కదా.
అందుకని తప్పకుండా పాటించండి నియమం. ఈ శ్లోకం చదువుకోండి. దానివల్ల అమ్మ ప్రతిదీ ఇమీడియట్గా రిజల్ట్ కనపడక్కర్లా. మనం కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఇలా ఎత్తి పడేసేవి కొన్ని ఉంటాయి.
నిజం.
అదే భగవంతుడి యొక్క లీలలు. ఆ లీలలు కాపాడో అనుకుంటే ఇలాంటి చిన్న చిన్నవి చాలా రక్షణ కలిగిస్తూ ఉంటాయమ్మా.
ఏ దేవుడు వచ్చి కాపాడాడు అనుకుంటాం.
ఇది స్నానం చేయడంలో కొన్ని నియమాలు. ఇక నదీ స్నానాలు ఎలా చేయాలి? సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ, నదీ స్నానం కానీ ముఖ్యంగా సముద్ర స్నానం చేసినప్పుడు మాత్రం ముందు ఇంటిలో చన్నీటితో స్నానం చేసి స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చేసినా కూడా అంతే.
ఓ ఆహా.
ఎందుకంటే అవి పవిత్రమైన జలాలు. నదులంటే మనం ఈ మురికి శరీరంతో ఒక 10 సార్లు బాత్రూమ్కి వెళ్ళొచ్చి ఆ నదీ స్నానాల్ని మనం అపవిత్రం చేయలేము.
అలాగే వెళ్ళిపోతాం.
సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో స్నానం చేసి అక్కడికి వెళ్ళి దంపతులైతే దంపత సమేతంగా చెయ్య చెయ్య పట్టుకుని ములగాల్సిందే. ఆ సంకల్పం చెప్పుకోవాలి, అది కూడా నియమం. సంకల్పం చెప్పుకోవడం నియమం. నేను ఫలానా గోత్రము, ఫలానా భగవంతుడికి తెలుసు, అయినా కూడా మన సాంప్రదాయం కదా సంకల్పం చెప్పుకోవడం.
అవును.
ఆ సంకల్పం చెప్పుకోవడము, అక్కడికి సూర్యుడికి ఆ నీళ్ళల్లోనే అర్ఘ్యం వదులుకోవడము మగవారు, ఇవన్నీ కూడా నియమాలు.
<chuckles> ఇద్దరు కలిసి.
తర్వాత గోచి పెట్టుకుని స్నానం చేయడం అనేది చాలా చాలా అవసరం.
ఓ.
ఎందుకంటే ఇంక నేను అది సభాముఖంగా కొన్ని తెలియచేయలేను. గోచి పెట్టుకుని స్నానం చేయడం కూడా చాలా మంచిదమ్మా. ఈ నడుము భాగం నుంచి కింద భాగాలు ఏవి కూడా, ఎందుకంటే నీళ్ళల్లో జీవశక్తి ఉంటుంది. నీరు అంటే నారాయణుడే నీరు.
స్వామి.
నారాయణ అంటే అర్థం తెలుసా అమ్మ? నీరు అని అర్థం. ఇది మళ్ళీ మనం ఒకసారి ప్రత్యేకంగా చెప్పుకుందాం.
తప్పకుండా అమ్మా.
అందుకని ఇలాంటి కొన్ని కొన్ని నియమాలు చేసి పాటించి సముద్ర స్నానం అయిపోయి ఇంటికి వచ్చాక మళ్ళీ స్నానం చేయాలి.
మళ్ళీ.
మళ్ళీ చల్లనీటితో స్నానం చేయాలి, వేడి నీటితో కాదు. అలాగే సముద్రంలోకి వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవారు, ఇసుక కాకుండా మట్టి తీసుకెళ్ళి ఒక గుప్పెడ వేయాలట సముద్రంలో. అలా అంటే మా చేత మాకు సముద్రం దగ్గరలో ఉండేది. స్నానానికి తీసుకెళ్ళినప్పుడు మా అమ్మమ్మ గారు వాళ్ళు చెప్తూ ఉండేవారు, మట్టి తీసుకెళ్ళి సముద్రంలో వేసి స్నానం చేసి రండి అమ్మా అని.
ఎందుకమ్మా దీనికి కారణం?
అది అంటే ఎందుకు అనేది నేను అడగలేదు అప్పుడు, కానీ అలా పాటించడం ఉత్తమం అని తర్వాత తర్వాత తెలిసింది నాకు. ఎందుకు అని అడగాలని నాకు అనిపించలేదు, నేను కనుక్కుంటాను.
<laughs> పెద్దలు అలా చెప్తే అలా వినేవాళ్ళు అప్పుడు.
అదొకంటే అంటే కొన్ని ఫాలో అయిపోయేవాళ్ళం అంతే అంతే.
కారణాలు ఉంటాయి. అవును.
ఇవి స్నానానికి నియమాలు. నదీ జలాలు అనేటటువంటివి సముద్రం, ఎందుకంటే సముద్రంలో కూడా అన్ని నదీ జలాలు వచ్చి సముద్రంలో కలుస్తాయి.
కదమ్మా.
అవును.
ఎంత పవిత్రమైన సముద్ర స్నానం. పైగా ఇంకో నియమం ఉందమ్మా, సముద్ర స్నానం 10 నిమిషాలకు మించి కూడా చేయకూడదంటారు. అంతే,
అసలు గంటలు గంటలుండి ఆడుకుంటూ ఉంటారు అందులో.
ఆడుకుంటుంటారు. 10 నిమిషాలకు మించి నది స్నానానికి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా పౌర్ణమి తిథుల్లో ఇలా స్నానానికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి తిథుల్లో వెళ్ళినప్పుడు కొన్ని పాటించండి, మనకే మేలు జరుగుతూ ఉంటాయి కదా.
అవును.
ఎందుకని ప్రశ్నించే కంటే కొన్ని పాటిస్తే చాలా మంచిది అంతే. పెద్దల మాట చద్దన్నం మూట అంట.
<laughs> నిజమే.
అందుకని అందరూ పాటించండి. ప్రత్యేకంగా స్నానాలు చేసినప్పుడు మాత్రం వర్ణ వర్గ విభేదం లేకుండా, పూర్వం అందరూ గోచి కట్టుకునేవారు కదా, అందుకని స్నానం చేసేటప్పుడు గోచి ధరించండి.
అవును.
భార్యాభర్తలు ఉంటే చక్కగా ఇద్దరూ కలిపి స్నానం చేయండి, భగవంతుడికి నమస్కారం చేసుకోండి. మగవాళ్ళు సూర్యోదయం అయితే అర్ఘ్యం ఇచ్చుకోండి. ఇలాంటివి చేయడం వల్ల
చేయకూడని సమయం ఉందమ్మా నదీ స్నానానికి, సముద్ర స్నానానికి వెళ్ళకూడని సమయం?
నదీ స్నానాలు తెల్లవారుజామునే చేయాలనేది నియమం అమ్మ, సూర్యోదయాత్ పూర్వమే చేయాలనేది నియమము. కానీ అన్నీ మనం దూర ప్రాంతాల నుంచి వెళ్ళినప్పుడు కొన్ని కుదరకపోవచ్చు, కానీ అలా అని మానేయద్దు.
ఇబ్బంది అవుతుంది. అవును.
చేయడంలో ఇలాంటి నియమాలు పాటిస్తూ చేయడం అనేది చాలా ఉత్తమమైనది. దీనివల్ల స్నానము మనలోని వర్చస్సుని పెంచుతుంది.
ఓ.
శరీరంతో పాటు జలం ద్వారా మన కొన్ని శుభ్రం అవుతాయి ఖచ్చితంగా. ఆ పౌర్ణమి స్నానం ఉందనుకోండమ్మా, పౌర్ణమి రోజు చంద్రుడు 16 కళ్ళతో ఉంటాడు, చల్లగా ఉంటాడు. ఆ యొక్క తరంగాల వెన్నెలంతా ఏమవుతుంది, నీళ్ళల్లో పడి చంద్రుడు దేనికి కారకుడు?
సముద్రం.
ఔషధాల్ని పెంచుతూ ఉంటాడు. ఆ జలం ఔషధం అవుతుంది. అందుకనే స్నానాలు పెడతా.
అది కూడా ఒక మెడిసిన్.
ఔషధ స్నానం చేయడం వల్ల ఏమవుతుంది, రోగాలు నశిస్తాయి.
మంచిదే కదా శరీరం.
అందుకని స్నానం చాలా ప్రత్యేకతమ్మా మన ధర్మంలో. అందరూ ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ భగవంతుడి కృపకు పాత్రలు కండి. శ్రీమాత్రే నమః. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.
నమస్తే.